ప్రముఖ నటుడు నిర్మాత నాగబాబు తనయ నిర్మాణ సారథ్యంలో వచ్చిన కమిటీ కుర్రాళ్ల చిత్రం విజయోత్సవ కార్యక్రమం తిరుపతిలో వేడుకగా నిర్వహించారు. గ్రూప్ థియేటర్లోని మినీ ప్రతాప్ థియేటర్లో చిత్ర యూనిట్ ప్రేక్షకులతో సందడి చేసింది. నిర్మాత కొణిదెల నిహారిక చిత్రాన్ని అఖండ విజయం చేసిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.
సగమే అయింది, ఇంకా సగం చాలా నచ్చుతుంది మీకు అని నాకు నమ్మకం ఎక్కువ. నేను ఆ, మాది నెల్లూరు, మా ఊరైనా కూడా ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు. ఎందుకంటే నేను పుట్టిన తర్వాత అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. కానీ మా సినిమా ఇంత పెద్ద హిట్ అయింది. సారీ రా, పడుకోలేదు. సారీ రా, పడుకోలేదు. ఆ, ఆ, తిరుపతి ఎందుకు రాలేదు? బోల్డ్ సార్లు, నాలుగు సార్లు గుండు కూడా కొట్టించుకుంటే. బట్ సారీ, నిద్రపోలేదు. Thank you so much. Cinema ఇంకా సగం ఉంది. మీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా? ఆ సుబ్బు గారి మీద చాలా కోపం వచ్చిందా? ఆత్రం గారి మీద జాలేసిందా? ఈ పిల్ల ముద్దొచ్చిందా? చాలు చాలు, మా సినిమా ఆడేస్తుంది ఇక్కడ. Thank you so much. ఇక్కడ అందరూ ఫస్ట్ టైమా సినిమా చూడడం? అందరూ ఫస్ట్ టైమా? డెఫినెట్ గా ఇది ఫస్ట్ టైం అయితే ఉండదు, వాళ్ళలాగా రెండోసారి మళ్ళీ వస్తారు. ఎందుకంటే ఆ ఈ సినిమా కుర్రోళ్ళకి నచ్చుతుంది అని కాదు, మాలాంటి అమ్మాయిలకు కూడా చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కి జెండర్ అంటూ ఉండదు కాబట్టి. Thank you so much. మీకు సెకండ్ హాఫ్ ఇంకా నచ్చుతుంది.